నేను మీ ప్రజాగొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం గంగాపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జిల్లెల్ల భాస్కర్ రెడ్డి గారితో ఉన్నాము. వారు సర్పంచ్గా రేపు గెలిస్తే ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తారు, ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, మరి ఇంకా ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, గతంలో ఎలాంటి సమస్యలు మిగిలిపోయాయి, వాటిని ఏ విధంగా వీరి దృష్టికి వస్తున్నాయి, మహిళలు ఏ విధంగా, ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు వీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు, వీరి గుర్తు ప్ర జనాలకు ఏ విధంగా ప్రచారం జరుగుతున్న విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు జిల్లెల్ల భాస్కర్ రెడ్డి, గంగాపురం బీఆర్ఎస్ అభ్యర్థి అని బలపరిచిన అభ్యర్థిని. గంగాపురం గ్రామంలో సమస్యలు చాలా ఉన్నాయి. కొన్ని రోడ్డు సీసీ రోడ్లు ఉన్నాయి, కొన్ని మోరీలు ఉన్నాయి, కొన్ని డబుల్ బెడ్రూమ్ లేవు, చాలామంది లేవు. ఒకటి దుర్గమ్మ గుడి ల్యాండ్ ఇచ్చింది మేమే. ఆ గుడి సుధా కంప్లీట్ చేసి గ్రామ ప్రజలకు ఒక ఆరు నెలల్లో గుడి కట్టించి కంప్లీట్ చేయిస్తాం.
నీటి సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి?
నీటి సౌకర్యాలు ఉన్నాయని గ్రామ అభివృద్ధికి చాలా సమస్యలు పరిష్కరిస్తాను.
ఇక్కడ సీసీ రోడ్లు ఏమైనా ఇంకా పూర్తిగానే ఉన్నాయా?
పూర్తి ఆయన చాలా ఉన్నాయి చెప్తున్నారు. జనాలు పోతే దృష్టి తీసుకొస్తారు, అవి సుధా కంప్లీట్ చేస్తాం.
గంగాపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి జిల్లెల్ల భాస్కర్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏ విధంగా చేసింది గ్రామంలో అభివృద్ధి, దాన్ని ప్రజలందరూ దృష్టిలో ఉంచుకొని ఈసారి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తికి జిల్లెల్ల భాస్కర్ రెడ్డి గారికి ఓటు వేయడానికి జనాలు అందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. మిగిలిపోయిన ఏమైనా గ్రామంలో సమస్యలు ఉంటే అవన్నీ తీర్చడానికి మీ ముందు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటానని ఆయన మాకు ధైర్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆయన ముందుండి మేము గ్రామాలందరం కూడా ఓటేసి ఆయన అధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు గంగాపురం గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జిల్లెల్ల భాస్కర్ రెడ్డి గారితో మేము కూడా పాల్గొనడం జరిగింది. గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎప్పుడు ఏం జరిగినా ప్రతి ఒక్క దాంట్లో జిల్లెల్ల భాస్కర్ రెడ్డి ఎప్పుడు ముందున్నాడు. అదేవిధంగా గ్రామానికి ఏ అవసరం వచ్చినా, ఒక విషయం అని కాదు, ఇప్పుడు గంగాపురం గ్రామానికి దుర్గమ్మ గుడి లేని లేని సందర్భము మాకు ఆయనను అప్రోచ్ అయిన ఫస్ట్ అప్రోచ్ కాగానే వాళ్ళు ఆ మూడు గుంటల జాగా వాళ్ళు ముందుకు వచ్చి ఇవ్వడం జరిగింది. గ్రామంలో ఎవరు ఇవ్వలేదు గతంలో, వాళ్ళని అడగగానే వెంటనే ఇచ్చారు. అదేవిధంగా ఇంకేమైనా సమస్యలు భైరవస్వామి గుడి జాగా కూడా వాళ్ళ కుటుంబానికి చెందినదే. అదేవిధంగా ఇప్పుడు వస్తే మంచి వ్యక్తి, అమాయకుడు, ప్రజలు చెప్తే వినే వ్యక్తి, నలుగురిని కలుపుకోయే వ్యక్తి కాబట్టి జనాలకు వెళ్ళినా కూడా మా విశేషమైన ఆదరణ ఉన్నది భాస్కర్ రెడ్డికి. మీరు ఏ ఇంటికి వెళ్ళినా భాస్కర్ రెడ్డి వచ్చిరంటే ఎదుర్కొస్తున్నారు, ఎదుర్కొంటారు. అదేవిధంగా గెలిపించడంలో కూడా ఆయన గెలవడంలో కూడా ముందు ఉన్నాడు. గెలిచాడని హామీ కూడా ప్రజలు ఇవ్వడం జరుగుతుంది. గెలిచాడని నమ్ముతున్నాం. Thank you.